Hi, hello, welcome to Jains Collections. ఈరోజు వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీ చూపిస్తున్నానండి. చూడండి, ఇలా శారీ అంతా కూడా మనకు జెరీ లైన్స్ వచ్చాయి, డిజైన్స్ ఇలా. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా బ్రాడ్ బార్డర్ వచ్చేసింది. అండ్ బార్డర్లో కూడా చూసారు కదా, మధ్యలో వచ్చేసి ఇలా థ్రెడ్ లైన్స్ వచ్చాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ మనకి ఇలానే వచ్చేసిందండి. ఆల్ ఓవర్ శారీ సేమ్ ఇలానే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇక్కడ వరకు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ నెక్స్ట్ దీని రన్నింగ్లోనే మనకు బ్లౌజ్ వచ్చేసింది, రన్నింగ్ బ్లౌజ్. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ దీంట్లో మీకు ఇంకా 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి జామున్ కలర్, అండ్ ఇంకోటి వచ్చేసి బాటిల్ గ్రీన్, అండ్ లాస్ట్ ఇంకో కలర్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. అన్ని 3 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి, అఫీషియల్ కలర్స్ ఉన్నాయి. అండ్ దీని కాస్ట్ కూడా మీకు జస్ట్ 850 అండి, 850 ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలి అనుకుంటే మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి నాకు షేర్ చేయండి. Thank you.